షిరిడీలో హారతికి వెళ్ళాలని మనం చాలా ట్రై చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు అంతా ఆన్లైన్ బుకింగ్ చేశారు. తర్వాత ఆన్లైన్ టికెట్ తీసుకున్న వాళ్ళకే హారతికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ టికెట్ దొరకలేదనుకోండి, హారతికి వెళ్ళే అవకాశం లేదు ఇప్పుడు. కాకపోతే ఫ్రీగా వెళ్ళొచ్చు. అది ఇవాళ తెల్లవారుజామున మేము కాకడి హారతికి వెళ్ళాం. అది ఎలా అంటే తెల్లవారుజామున ఒంటి గంట నుంచి రెండు గంటల లోపల గేట్ నెంబర్ సెవెన్కి వెళ్తే కనుక మనం ఫ్రీగా కాగడ హారతి వెళ్ళొచ్చు, సాయిబాబా హారతి చూడొచ్చు. మేము సాయి భక్త నివాస్లో స్టే చేసాం. పక్కనే చిలకలూరుపేట వారి సత్రం. ఇక్కడ మనం ఇచ్చే డొనేషన్స్తోనే వచ్చిన వాళ్ళకందరికీ భోజనాలు ఉంటాయి అన్నమాట. రెండు వేల నూట పదహారులు ఇస్తే ప్రతి సంవత్సరం మన పేరున అన్నదానం జరుగుతుంది. అక్క వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీకి డొనేషన్ చేస్తున్నారు. ఇవాళ తెల్లవారుజామునే కాగడ హారతికి వెళ్ళాం కదండి. ఈవినింగ్ అయితే గేట్ నెంబర్ ఫోర్ ఈ బార్కి అంతా షాపింగ్ ఉంటుంది. మనం కొంచెం ఓపిక చేసుకొని చూస్తే కొత్త కొత్త వెరైటీస్ అన్నీ చాలా బాగుంటాయి. అమ్మవారి పూజకి సైడ్ తగిలించడానికి హ్యాంగర్స్గా ఇది తీసుకున్నాను. ఇక్కడ నేరేడు పళ్ళు అయితే చాలా చీప్ అండి. పావు కిలో అని చెప్పి తీసుకుంటాము, అవి కాటా వేయకుండా అనేస్తారు. అరకిలో ఉన్నాయి, ఇరవై రూపాయలే. ఎంతమ్మా కిస్మిస్? ఇది వంద, ఇది వందేనా? నూట ఇరవై కిలో. షోపీస్ అయితే సూపర్గా ఉంది కదా. బాబా రావి చెట్టు కింద కూర్చొని గ్రాస్ మ్యాట్ ఒకటి కింద సెట్ చేశారు. చిన్న చిన్న ఫోకస్ లైట్లు, ఊడల కింద చాంతాళ్ళు, ఇలా చాలా బాగుందండి. కొంచెం టాలెంట్ ఉంటే ఈజీగానే తయారు చేసుకోవచ్చు. ఎయిట్ థౌజండ్ చెప్పారు. పక్కనే యాజ్ కొంచెం చిన్నది సేమ్ ఇలానే ఉంది ఇది కూడా. కాకపోతే ఇది గ్రాస్ కాకుండా ఎల్లో మ్యాట్ లాగా పెట్టారనమాట. ఇదైతే ఫైవ్ థౌజండ్ చెప్పారు. బాగుంది కదా. షిరిడి వస్తే బాబా విగ్రహం అయితే కంపల్సరీ తీసుకుంటారు ఎవరైనా. ఈ షాపులో చిన్న చిన్న బుద్ధ బొమ్మలు ఉన్నాయి చూసారా, ఇవైతే చాలా బాగున్నాయి కదా. ఈ ఫ్రేమ్ అయితే సేమ్ గుళ్ళో ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇది ఫార్టీ థౌజండ్ అండి ఈ ఫ్రేమ్ అయితే. షిరిడీలో నేను చూసిన షాపింగ్లో బెస్ట్ షాపింగ్ అంటే ఇదే చెప్పచ్చు. ఎంత బాగున్నాయోనండి మోడల్స్ అయితే. లాకెట్స్, పెండెంట్స్, లేకపోతే బ్రాస్లెట్స్ అన్నీ ఫంక్షన్ వేర్గా, ఫ్యాన్సీగా, డైలీ వేర్గా ఎట్లాగైనా ఉన్నాయండి. అన్నీ ఎంత బాగున్నాయో, అన్నీ సిల్వర్ ఐటమే, చాలా ఫ్యాన్సీ మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ బ్రాస్లెట్సే, ఎంత బాగున్నాయో చూసారా. అన్నీ సిల్వరే కదా. త్రీ థౌజండ్ నుంచి five thousand, seven, fifteen thousand వరకు చైన్స్ ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద చైన్స్ అనమాట. అదిగో చూస్తున్నారా, ఇవన్నీ సిల్వర్, చాలా బాగున్నాయండి. మోడల్స్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి కదా.
ఓ నాయనా బాగుంది, ఇది తీసుకో. బాగుంది, ఇది తీసుకో. దొంగలు మన ఇంటికి వస్తారు. ఇంకా సమోసా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. తింటూ షాపింగ్ చూస్తున్నా. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. కాకపోతే ఇవి పెట్టుకుంటే చెవులు ఉంటాయో లేదో అనిపించింది, అందుకని చెప్పి చూస్తున్నా. లైట్ వెయిట్లో ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకుంటాను, ఎందుకంటే డ్రెస్సెస్ మీదకైతే చాలా బాగుంటాయి. ఇవన్నీ చాలా వెయిట్ ఉన్నాయి, కానీ ఎక్కువ మంది ఇవే పెడుతున్నారండి. ఈ ముత్యాల గాజులు అయితే చాలా చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయి. Hundred rupees. One thousand four hundred rupees. Super ఉన్నాయి కదా. ఏ పీస్? ఏ three piece? Two thousand four hundred. చాలా బాగుంది, బాగున్నాయి కదా.
YouTube channel.
బుద్ధుడు కాకుండా ఓన్లీ ట్రీ వరకు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, nine thousand five hundred rupees.
तीनच्या बाहेरील बाजूस विनंती करावे. राधाबाई पवार, गेट क्रमांक तीनच्या बाहेरील बाजूस विनंती करावे.
షాపింగ్ అంతా చేసుకుంటూ తర్వాత ద్వారకామాయి వచ్చాం. తర్వాత ఇప్పుడు హనుమాన్ టెంపుల్. బాబావారు ప్రతిరోజు హనుమాన్ టెంపుల్కి వచ్చేవారంట. ఈ టెంపుల్లో కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇటువైపు వస్తే కనుక మేము మిస్ అవ్వకుండా హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తాం.
సీనియర్ సిటిజన్కి అయితే ఇక్కడ ఫ్రీగా వెళ్ళే అవకాశం కూడా ఉందండి. వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని గేట్ నెంబర్ టూకి వెళ్తే కనుక డైరెక్ట్గా గుళ్ళోకి వెళ్ళేటట్టు వాళ్ళకి పంపిస్తారు. వాళ్ళమ్మటి ఇంకొకళ్ళు కూడా వెళ్ళొచ్చు. షాపింగ్ అంతా చూసుకొని కొంచెం ఇక్కడ రిలాక్స్ అవ్వచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు. బాబా విగ్రహం ఉంటుంది, ధ్యాన మందిరం లాగా బాగుంటుంది. ఇక్కడ కూర్చొని పక్కనే టీ తాగి బయలుదేరదాం. ఎంతమ్మా? ఏదైనా పది. కిరీటం ట్వంటీ.
అక్క నలుపండి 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 One twenty.
ఎంతమ్మా సెట్? One twenty ఏదైనా. ఇక్కడ కోవా అయితే ప్రతి షాపులో ఉంటుందండి. కాకపోతే మనం ఇంటికి తీసుకెళ్ళడానికైతే బాబా దేవస్థానం తరపున ఈ షాపులో అయితేనే బాగుంటుంది. కోవా చిన్న చిన్న లడ్లు అమ్ముతారు, బాగుంటాయి. గంధం, సాయిబాబా గంధం ఎంత? సిక్స్టీ. పటిక బెల్లం, మామిడి తండ్ర డెబ్బై రూపాయలు. ఈ కౌంటర్ అంతా షుగర్ తక్కువ, అంటే స్వీట్నెస్ తక్కువ ఉంటుంది అన్నమాట.
ఆహా, మావయ్య గారి దగ్గరికి వచ్చారా?
ఈ కలర్
సరే సరే.
దేవస్థానం ప్రసాదం. అటు కౌంటర్ వచ్చేసి ఈ స్వీట్ స్వీట్నెస్ ఎక్కువ అంట ఈ కౌంటర్ అంతా. Chandan powder one twenty rupees.
Sandal powder.
Saibaba Chandan powder.
Dhoop stick
Dhoop stick ఇది ఎంత?
eighty rupees.
Eighty rupees. Flavour వచ్చా? ఏ ప్రైస్ కితనా?
Eighty.
Eighty rupees.
ఏ సెవెంటీ.
ఇవి స్వీట్నెస్ తక్కువ ఉంటాయా?
తక్కువ, ఏ తక్కువ, ఎక్కువ, ఎక్కువ, ఏ తక్కువ.
ఎక్కువ ఎక్కువ అయితే తక్కువ అయితే ఎయిటీ.
సెవెంటీ. ఎయిటీ.
ఓ తక్కువ అయితే ఎయిటీ, స్వీట్నెస్ ఎక్కువ ఉంటే సెవెంటీ. ఓకే. ఎంతమ్మా ఇవి? Hundred rupees. ఇవి అయితే fifty rupees.
One twenty hundred में हेलो.
Hundred rupees అంట. ఇది బాగుంది క్వాలిటీ.
అన్నీ ఎంత? ఈ సెట్ ఎంత?
యాభై కుప్ప.
యాభై రూపాయలు. ఈ మొత్తం యాభై రూపాయలు.
अरे रे रे, ये वाला भाव ये।
ఇప్పటికే చాలా షాపింగ్ చేసాం. కొంచెం టీ తాగామనుకోండి, ఇంకొంచెం షాపింగ్ చేయడానికి ఓపిక వస్తుంది కదా. దేవస్థానం టీ క్యాంటీన్. టీ రెండు రూపాయలు, పాలు కాఫీ మూడు రూపాయలు. టేస్ట్ అయితే మనం ఇంట్లో ఎలా పెట్టుకుంటామో అలానే ఉంటుంది అనమాట. అందుకనే ఇంత క్యూ ఉంది. ద్వారకామాయికి ఎదురుగా షాప్. శారీ బాగుంది.
This sugar cane sarees here famous.
Cloth నామ్?
Sugar cane sarees.
Sugar cane,
Sugar cane.
Yes, sugar cane, sugar cane.
sugar cane. Price?
Seven fifty.
Seven fifty. Cloth కూడా చాలా బాగుంది, స్మూత్గా.
This saree no maintenance. Hand wash, machine wash, no iron, no starch, rough and tough wash. And this sixty gram, this ninety-five gram.
ఇది sixty gram, ninety five gram.
Yes, ninety-five grams sugar cane sarees.
ఇవన్నీ షుగర్ కేన్ saris అంట.
Yeah, this
Price thousand fifty.
thousand fifty.
బాగుంది.
This seven fifty, this thousand fifty. This leheriya design.
Cloth name?
Sugar cane ही है।
ఓ, అన్ని షుగర్ కేన్ శారీసేనా?
और एक मिनट,
ఈ ప్రైస్ ఎంత?
Eight fifty.
Eight fifty.
Yeah, ये eighty two gram.
Eighty two gram.
Yes,
Sixty gram బదులు ఎయిటీ టూ గ్రామ్ శారీస్ అనమాట ఇవన్నీ.
this ninety five gram.
Cloth కూడా బాగుంది. Coconut saris.
Yes, this coconut sarees.
Cloth కూడా బాగా షైన్ ఉంది,
ये ब्लाउज.
బాగుంది.
इसमें फोर डिजाइन्स आता है और हर डिजाइन में कलर्स आता है।
Price?
Fourteen fifty, one four five zero.
ఓ, చాలా బాగుంది చీర. కలర్ కూడా చాలా class colour.
This design, this design,
కోకోనట్ శారీస్ ఇవన్నీ.
ఫస్ట్ మూడు షుగర్ కేన్, ఇది కోకోనట్.
ఇవన్నీ కోకోనట్ శారీస్ అంట. కానీ డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ కూడా అన్ని క్లాస్ కలర్సే, లైట్ కలర్స్.
ये బ్లౌజ్, This blouse.
ఇది బ్లౌజ్. ఇది ప్రైస్ ఎంత?
Fourteen fifty, one four five zero.
fourteen. ఓ
Cotton.
హెమ్రూ cotton.
Yeah.
అంటే గంజి పెట్టే పని ఉండదా దీనికి? గంజి గంజి అవసరం లేదా?
नहीं, गंजी गंजी सिल्क वो अलग आता है. This Hemru cotton.
హెమ్రూ cotton
Yeah.
బాగుంది cloth. Price
Sixteen fifty, one six five zero.
ఓ బాగుంది colour. Paithani saris
Yeah.
Function wear చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది.
Three thousand five hundred.
Three thousand five hundred. Super ఉంది కలర్ అయితే. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
Colours आता है, five colours.
Light weight sari.
Light weight है क्या?
ఓ light weight sari
Light weight sir.
బాగుంది కదా. ఇది తీసేసుకుంటా. జర్దోసి వర్క్ వచ్చింది,
सीधे खोलो.
सीधे ना.
नहीं नहीं, सीधा ऐसे होगा.
జర్దోసి వర్క్ వచ్చింది బార్డర్
ये है पल्लू.
బాగుంది. క్లాత్ నేమ్ ఏంటి?
Malai silk.
Malai silk. Price
Two seven two thousand seven hundred.
two thousand seven hundred rupees. Zardozi work వచ్చింది, చాలా బాగుంది. బాగుంది sari, light weight sari.
Light weight. Light.
Designs అన్నీ చాలా బాగున్నాయి.
इस पटोला पैटनी.
పటోలా పట్టు
पटोला पटोला पैटनी.
పెట్టిని ఇది
हम्म। सब पैटनी ही है. टिश्यू पैटनी.
టిష్యూ ప్యాట్ని.
ज़्यादा पैटनी.
బాబా టెంపుల్ దగ్గర నుంచి మేము వచ్చిన ఫ్రీ బస్ సాయి భక్త నివాస్కి. ఇక్కడ సాయి భక్త నివాస్లో ఓపెన్ ప్లేస్ అంతా చాలా బాగుంటుంది. ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి. ఫ్రీ వాటర్ కానీ అంతా బాగుంటుందండి. ఇవాళ మార్నింగ్ మేము మళ్ళీ రూమ్ షిఫ్ట్ అయ్యాము. తొమ్మిది మందికి రెండు రూమ్స్ తీసుకున్నాం. ఈ రూమ్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. త్రీ బెడ్స్ ఉంటుంది. రూము వెంటిలేషన్ కానీ అంతా చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి బాల్కనీ కూడా వెళ్ళొచ్చు. అంటే అన్ని రూమ్స్కి బాల్కనీ రాదండి, అందుకనే నేను బాల్కనీ అని ప్రత్యేకంగా చెప్తున్నాను. కొన్ని రూమ్స్కే వస్తుంది బాల్కనీ. ఇక్కడి నుంచి సాయి భక్త నివాస్ మొత్తం వ్యూ అంతా చూడొచ్చు అనమాట. మధ్యలో గార్డెన్ కానీ అంతా చాలా బాగుంటుంది. ఏబిసిడి బ్లాక్స్ ఉంటాయి అన్నమాట. మేము ఇప్పుడు డి బ్లాక్లో ఉన్నాం. చాలా బాగుంటుందండి ఇక్కడ వ్యూ. గార్డెన్లో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి. షిరిడి నుండి ఇవాళే మా రిటర్న్ జర్నీ అండి. అప్పుడే వన్ వీక్ అయిపోయిందా అన్నట్టుంది మాకు. కానీ అన్ని దానాల్లోకి అన్నదానం చాలా గొప్పదే అంటారు కదా. ఇవాళ లాస్ట్ రోజు కాబట్టి మేము అక్క వాళ్ళు అంటే పెద్ద అక్క వాళ్ళు డొనేషన్ ఇస్తున్నాం.
పిల్లి చూడు.
షిరిడీలో నిన్న నైటే మా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిందండి. మేము షిరిడీకి వచ్చేటప్పుడు నాగర్సోల్ దాకా ట్రైన్ ఉంటాయి, అక్కడ దాకా బుక్ చేసుకున్నాం. కాకపోతే రిటర్న్ వెళ్ళేటప్పుడు షిరిడీలోనే ట్రైన్ ఉంది మాకు, అక్కడే ఎక్కాలి. కాకపోతే అక్కడ ట్రైన్ ట్రాక్స్ ఏదో రిపేర్ అని చెప్పి మళ్ళీ నాగర్సోల్లోనే ట్రైన్ ఉందని చెప్పి మెసేజ్ వచ్చింది. మళ్ళీ నాగర్సోల్కి వచ్చి ట్రైన్ ఎక్కామన్నమాట. వచ్చేటప్పుడే మేము curd rice, lemon rice, veg biryani అన్నీ రెడీ చేసుకొని వచ్చాం. కాకపోతే ఇక్కడ ఇది స్పెషల్ ట్రైను. స్పెషల్ ట్రైన్ అంటే ఏదో స్పెషల్గా స్పీడ్గా వెళ్ళిపోద్ది అనుకున్నాము. కాకపోతే ప్రతి స్టేషన్లో మాకు స్టేషన్ అంతా చూపించుకుంటూ, అంటే ఒక్కొక్క స్టేషన్లో అరగంట మినిమం అలా ఆగుతూ వెళ్తుంది. కరెక్ట్గా లాస్ట్ టైంకైనా పోతుందేమో అనుకున్నాము, కాకపోతే అది కూడా జరగలేదండి. ప్రతి స్టేషన్లో ఆగుతూ వస్తున్నాం అని చెప్పాను కదండి. ఈ స్టేషన్లో అయితే చక్కగా కోతులు ఉన్నాయి, ఒక గుంపే ఉంది. మేము అరటిపళ్ళు వేస్తుంటే అన్నీ చక్కగా తింటున్నాయి అన్నమాట. మా భోగి ముందే ఉంది, మేమే వేస్తున్నాము అరటిపళ్ళు. వీటితో ఆడుకుంటూ సరదాగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు అరటిపళ్ళు వేస్తూ. మాకైతే చాలా సరదాగా అనిపించింది. ఇప్పుడు టైం తొమ్మిదిన్నర అయింది. మా ట్రైను మధ్యాహ్నమే పావుదొక్కు మూడింటికి వెళ్ళిపోవాలి గుంటూరు. ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది, ఇంతవరకు వెళ్ళలేదు. ఇంకా గంటన్నర జర్నీ ఉంది మాకు.
అంటే వర్షం వచ్చేట్టుంది, ఇక్కడైతే ట్రైన్ ఆగిపోయింది. మొత్తానికి మేము గుంటూరు వచ్చేసామండి. కరెక్ట్గా ఇప్పుడు టైం పదకొండు అయింది. ఏడు గంటల లేటుగా మా ట్రైన్ వచ్చింది. నేను ఎప్పుడు ఇంత లేట్ జర్నీ చేయలేదండి. మొత్తానికైతే గుంటూరు వచ్చేసాం. మా షిరిడి ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది, ఫుల్ ఎంజాయ్ చేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నేను మీ Latha Narendra. Thanks for watching.